Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో త్వరలో రాబోతున్న వినాయక చవితి పండుగ సందర్భంగా స్టార్ మా ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. ఆ ఈవెంట్ పేరు ganapati bappa morya. Ganapati Bappa Morya ఈవెంట్లో guppedantha manasu serial heroine Vasudhara and అలాగే satyabhama serial heroine debjonimodak participate చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఆకట్టుకోబోతున్నారు. వాటికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. గణపతి బప్పా మోరియా ఈవెంట్లో వసుధార సత్య లవ్లీ మూమెంట్స్ని ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఇద్దరు కూడా ఈ ఈవెంట్లో ట్రెడిషనల్ లుక్లో చాలా చాలా అందంగా కుందనపు బొమ్మల్లా కనిపించారు. ఆ ఫోటో చూసిన వారంతా gorgeous beauty queens and looking so beautiful and awesome pics అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా గణపతి బప్పా మోరియా ఈవెంట్లో వసుధార సత్య బ్యూటిఫుల్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.